రాష్ట్రంలో ఎస్టీల వర్గీకరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య యానాది డిమాండ్ చేశారు. శనివారం నెల్లూరులోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన గోడ పత్రికను విడుదల చేసి మాట్లాడారు. రాష్ట్రంలో 37 లక్షల గిరిజన జనాభాలో 10 లక్షలు యానాది జనాభా 30% ముందంజలో ఉందని తెలిపారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా వెనుకబడి ఉందని, అందుకు ప్రత్యేక వర్గీకరణ అవసరమని పేర్కొన్నారు. ఎస్టీ వర్గీకరణ సాధించేందుకు ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరు జిల్లాలో ఎస్టీ వర్గీకరణ భేరీ సభను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. యానాది గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు చేవూరు సుబ్బారావులు, జిల్లా చైర్మన్ రాపూరు కృష్ణయ్య, జిల్లా అధ్యక్షులు మానికల మురళి, మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉష, నగర అధ్యక్షురాలు కల్లూరు వరలక్ష్మి పాల్గొన్నారు.
మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే. ఏదైతే ఈ రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది యానాదులు ఉన్నారు. అయితే యానాదులు ఏదైతే ఎస్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ జనాభాలో అత్యధిక జనాభా కలిగినటువంటి తెగ యానాదులు. అయితే ఇప్పటికీ యానాదులు అన్ని విధాలా వెనకబడి ఉన్నారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారు. ఈ నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టులో ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని చెప్పి ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పులో పేర్కొన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వము ఎస్టీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చర్యలు తీసుకుంది, అసెంబ్లీలో బిల్ పెట్టింది. అయితే ఎస్టీ వర్గీకరణ విషయంలో మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అందుకని మేము ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేయడం ద్వారానే యానాదులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ నెల 14వ తేదీన నెల్లూరులోనే టౌన్ హాల్లో ఎస్టీ వర్గీకరణ భేరీ సభను నిర్వహిస్తూ ఉన్నాం.
ఏదైతే సభకు ముందు ఇక్కడ నెల్లూరులోనే వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నుంచి ఏదైతే విఆర్సి సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ తర్వాత టౌన్ హాల్లో ST వర్గీకరణ భేరీ సభను నిర్వహిస్తూ ఉన్నాం. అందుకని మేము ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులు, యువత, మహిళలు, ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని ఏదైతే ఈ నెల 14వ తేదీన జరిగేటువంటి ST వర్గీకరణ భేరీని జయప్రదం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే
ఏపీ యానాది గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర అక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నారు. ఎలాంటి ఆర్థిక తోడ్పాటు లేదు, ఎలాంటి రాజకీయ ప్రాతినిధ్యం లేదు, ఎలాంటి రిజర్వేషన్లు మాకు అందకుండా పోతున్నాయి. కాబట్టి మేము ప్రభుత్వానికి ఈ మైదాన ప్రాంతం నుండి శాసనసభ్యులందరికీ కోరేది ఏంటంటే, ముఖ్యంగా మా ఓట్లతో మీరు గెలిచారు, గెలిచిన సందర్భంగా యానాదులు ఎంతమంది జనాభా ఉన్నారు, ఈ మైదాన ప్రాంతంలో వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందారు, ఒక సర్వే చేయండి. సర్వే చేసి యానాదులకి అన్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా చేసి మాకు వర్గీకరణ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. మా యానాదులతో పాటు ఈ మైదాన ప్రాంతంలో చెంచు నాయకులు, చెంచు జాతి వాళ్ళు ఉన్నారు, అలాగే నక్కల వాళ్ళు ఉన్నారు. ఈ మూడు జాతులు కూడా గిరిజనులు అందరికన్నా వెనకబడతనంగా ఉన్నారు. కాబట్టి ఈ మైదాన ప్రాంతం నుండి శాసనసభ్యులు అందరూ ప్రభుత్వానికి చెప్పి మా యొక్క న్యాయమైన కోరికను తీర్చి గౌరవం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఎస్సీ వర్గీకరణతో పాటు ST వర్గీకరణ కూడా చేసి మాకు జిల్లాల వారీగా సర్వే చేసి జిల్లాల్లో ఎంతమంది యానాదులు ఉన్నారు, చెంచులు ఉన్నారు, నక్కలాలు ఉన్నారు, గిరిజన జాతుల్లో ఎవరు అభివృద్ధి చెందారు, ఎవరు అభివృద్ధి చెందలేదు రీసర్వే చేసి మీరు మాకు న్యాయమైన కోరికను మాకు తీర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ జరిగేటటువంటి ST వర్గీకరణ పేరుకి మా ఉద్యోగుల సంఘం పూర్తి సంఘీభావం ప్రకటిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం.